సరే ఈ పోరాటంలో ముందుకు సాగు, ఖచ్చితంగా చేస్తావు రేపు సాగు. వీళ్ళేదో ఒకటి వాగు, కానీ మనం ఎగరేస్తామమ్మా ఫ్లాగు, వీళ్ళేందో ఒక రోగు. నేను గౌరవనీయులైన పోలీసు శాఖ వారికి కూడా ఇక్కడి నుంచి నమస్కారం చేస్తున్నా. ఒక్కసారి ఆ యూనిఫారం తీసి మానవత్వంతో ఆలోచిస్తే వీళ్ళనా, నాకైతే కారులో వస్తూ సార్ ఈనాడు పేపర్ చూసి ఏడ్చేశాను సార్. ఆ తల్లి పొట్ట మీద బూటకాలు పెట్టి కొడుతున్నారంటే అవురా అమ్మ అమ్మ ఏందమ్మా సీతమ్మ చాలా ఓర్పు గల దేవత అని చదివాము, విన్నాము, 2 మార్కులు తెచ్చుకున్నాం. కానీ మిమ్మల్ని చూస్తున్నాం, మీరేనమ్మా మా కళ్ళ ముందున్న సీత, దాటేశారమ్మ పోరాటంలో గీత, మీరేనమ్మా రాజధానికి ఊత, మేము అయిపోయినామమ్మా తాత, మీరు తెరుస్తారమ్మా ఖాతా, మీరంటే ఎందుకమ్మా ప్రభుత్వానికి రోత, 1500 రోజులు కష్టాలలో కొట్టారే ఈత, ఏందయ్యా అట్ట తలరాశావు విధాత, కానీ మేము ఇస్తామమ్మా మీకు చేయూత, మేమందరం ఉన్నాం మీకు ఊత అని చెప్తున్నాడు గర్వంగా ఈ మణి అన్నదాత. సాధిస్తాం, సాధిస్తాం, సాధించి తీరుతాం. ఎందుకంటే అమరావతి మా సబ్జెక్టు, దానికి లేదు ఆబ్జెక్టు. అందుకే మీలాంటి మహానుభావులు ఈ సమావేశాన్ని చేయలేదు రిజెక్టు. మీరు వచ్చేటప్పుడు కూర్చుంటే నాలో ఎంతో డిఫెక్టు, మీరు తెలియచేస్తారు సరైనటువంటి కరెక్టు. మీలాంటి గొప్ప బిడ్డలు చేసుకున్నాం సెలెక్టు, మా అమరావతి బిడ్డల వర్క్లో పర్ఫెక్టు, మీరు మాకు దేవుడిచ్చినటువంటి గిఫ్టు. రేపు కొత్త రాజధానికి ఇక్కడే అవుతుంది లిఫ్టు, దీన్ని ఎవరు చేయలేరమ్మా షిఫ్టు, మీ ప్రేమను ప్రజలు చేశారు థెఫ్టు, మీకోసమే తల్లి మేము వెఫ్టు, మీరు సర్కులో పర్ఫెక్ట్. మీరందరూ కూడా ఇదే మాట మీద కులాలు లేవు, మతాలు లేవు, పోగొట్టుకున్నాడు వాళ్ళు ఫాదరు, అయినా వాళ్ళ కుటుంబం చేయలే బాదరు, వాళ్ళు సాధించలేమనుకున్నారు హానరు అని చెప్పి వెళ్ళిపోయాడమ్మా లోదరు. ఆ బిడ్డ వెళ్ళిపోయాడమ్మా. అటువంటి బిడ్డ ఎంతమంది త్యాగాలు ఎప్పుడు ఊరికే వృధా పోవు. యువతి యువకులు కూడా ముందంజగా రావాలి, సాధించాలి. రేపు ఖచ్చితంగా జూన్ 1 అమరావతి రాజధాని, అమరావతి రాజధాని. నువ్వెవరివయ్యా ఈ ఊరికి వచ్చావని అడిగాడు ఒక మిత్రుడు. అయ్యా నేనే గల్లా జయదేవ్ గారికి స్పీకర్ని, నేను గల్లా జయదేవ్ గారికి ఫోన్ చేశా. నేను నన్ను ఎన్నుకున్న ప్రజల దగ్గరికి నేను న్యాయం చేయలేకపోయినాను, అసలు రాజకీయాల్లోనే ఉండటం లేదు, వెళ్ళిపోతున్నాను మణిగారు, నా తరపున వాళ్ళకు నమస్కారాలు చెప్పండి. వాళ్ళు నా కడుపున పుట్టిన నాకు జన్మించిన తల్లులతో సమానం, తండ్రులతో సమానం, వాళ్ళకు నా నమస్కారం చెప్పండి మణిగారు. ఇంతకని ఏంటి ఇది అసలు? ఒక పని అంటే ఆరాధన. వింటున్నారా సార్ నా ఆవేదన? మీరు చేయాలి బోధన, 1500 రోజుల శోధన, ఇది నిరంతర సాధన, సాధిస్తామనేది ఆలాపన. రేపు రాబోతుంది పరిపాలన, వీళ్ళు కూర్చుంటారు ఒక మూలన, ఏడి తెనాలి శ్రావణ.
అటువంటి త్యాగ ఫలితమైనటువంటి ఈ చోట ఈ రోజున మీ దండయాత్రతో కళ్ళు తెరుచుకుని ఉంటే చివరికి కృష్ణమ్మ తల్లిని కూడా రాజకీయాల్లోకి వాడుకున్నారు, నీళ్ళంతా ఇటు వదిలిపెట్టి. కానీ ఆ తల్లి వస్తుందా? ఆ తల్లి వస్తుందటమ్మా? రాదు, రానే రాదు. ఈ రోజున నేనే వస్తానన్నాడు మళ్ళా, నేను లేకపోతే అన్నాడు గుల్లా, నేనుంటేనే ఉంటుందన్నాడు ఈ జిల్లా. ఏడి రామకృష్ణారెడ్డి వాళ్ళ తనే గర్వం ఇది, నేను చేసిన పొరపాటు. అంతెందుకు గౌరవనీయులు పార్లమెంటు సభ్యులు, ఏం సార్ అబ్బాయి పేరు, నిన్న రాజీనామా చేసిన మీ నరసరావుపేట లావు కృష్ణదేవరాయలు, ఓ నన్ను ఎట్లా గుంటూరు నుంచి పోటీ చేయమంటావాయా? ఆ అమరావతి రైతుల నోట్లో మట్టి కొట్టావు కదాయా, వాళ్ళని కష్టాలు పాలు చేసావు కదాయా, అటువంటి చోట నన్ను పోటీ చేయమని దానికన్నా నీకు దండం నీ పార్టీకు దండం అని చెప్పాడు ధీమా, లేదన్నాడు ప్రేమ, చేశాడు రాజీనామా, పెట్టేశాడు దానికి కామ. అదే అమరావతి సీమ, ఆయనకున్న ప్రేమ. అమ్మా జగన్మాత, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. దుర్గమ్మ తల్లి, మా మగవాళ్ళకు ఒక్క రామనవమి, ఒక్క కృష్ణాష్టమి, నువ్వు 9 రోజులు పోరాటం చేసిన దుర్గాష్టమి, 9 రోజుల వీర మహిళ, ఆ తల్లి మీకుంటుంది అండదండ. మీరు విజయం సాధించి తీరుతారు, మీరు తప్పకుండా గెలిచి తీరుతారు. ఈ ప్రభుత్వం కాకుండా రాబోయే ప్రభుత్వంలో మీ అసలు నాకు వండర్ ఎందుకు తెలుసా సార్, పొలాల రైతులకి డబ్బు ఇస్తామన్నారు, దానికి కాంపెన్సేషన్. కౌలు రైతులకు కూడా పింఛన్ ఇప్పించాడు Shravan Kumar. Are you accept this words? మీరు ఒప్పుకున్నారు ఈ మాటకి? పింఛనుకు సంతకం కూడా చేశాడు చంద్రబాబు నాయుడు గారు. అటువంటివన్నీ కొట్టుకుపోయి కన్నీళ్ళలో కొట్టుకుపోతున్నటువంటి అమరావతి ప్రజలారా, మీరు నడుస్తారు విజయాల బాట, ఖచ్చితంగా సాధిస్తామని చెబుతున్నా ఈ పూట. రేపు విజయాల పండగ మళ్ళా వస్తాయి ఈ పేట, మీ ఆనందంలో అప్పుడు తీసుకుంటా వాట. బ్రాహ్మణుడి నా మాట ఎప్పుడు తప్పని మాట, మీరు రాష్ట్రానికే రతనాల మూట కడతాం ఇక్కడ అమరావతి కోట. టైం అయిపోయింది, వెళ్ళొస్తా టాటా అని తెలియచేస్తూ, వర్ధిల్లాలి అమరావతి ప్రజల ఐక్యత, వర్ధిల్లాలి అమరావతి ప్రజల ఐక్యత, వర్ధిల్లాలి అమరావతి ప్రజల ఐక్యత. సాధిస్తాం, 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 సాధిస్తాం. సెలవు తల్లి, సెలవు. నాకెందుకు సార్ వందనం? అంకితమైన జనం, వాళ్ళ వల్లనే ఇంత ఘనం. 1500 రోజులు చేశారు రణం, మీరేనమ్మా రాష్ట్రానికి శరణం, తెలుగు తల్లికి మీరు ఆభరణం. 200.